Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. ఈరోజు వచ్చేసి అయితే చింతపండు పచ్చడి. నోటికి ఏది రుచిగా అనిపించినప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా? ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలానో చూద్దాం. చూడండి, ముందు చింతపండు ఒకసారి కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత ఒక 7-8 ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న చింతపండుకు తగ్గట్టు కారం అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే కారం వేస్తున్నాను. అలాగే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, అలాగే కారం. ఇంకా ఈ పచ్చడి పచ్చిమిర్చితో చేసినా కూడా బాగుంటుందండి. ఏం లేదు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర కొంచెం నూనెలో మనం వేయించుకొని మిగతా ప్రాసెస్ సేమ్ పచ్చిమిర్చి ఈ ప్లేస్లో వేయాలి. ఇప్పుడు ఇది ఫస్ట్ మిక్సీ పెడదాం. చూడండి, మనం ఎల్లిపాయ, కారం, సాల్ట్ ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ చింతపండు ఉంది కదా, దీంట్లో గింజలు నారలు ఏం లేకుండా చూసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. వేసుకొని మనం దీన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టాలండి. టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా గింజలు ఉంటే తీసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? పచ్చిమిర్చి వేస్తే కూడా బాగుంటుంది. ఓకే, నాకు పచ్చిమిర్చి ఇంట్లో ఇప్పుడు అందుబాటులో లేవు కాబట్టి ఇట్లా కారం వేసుకుని కూడా చేసుకోవచ్చు. అందుకని నేను కారం వేసుకొని చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ ఉంటాయి కదా, ఇవి మిక్సీ పట్టేటప్పుడు ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, వాటర్ కొన్ని మిగిలినాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చేసుకుంటూనే మనకు మెత్తగా అనేది అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దీంతోనైతే ఒక 3 పావులు ఆయిల్ వేసుకున్నాను నేను. మళ్ళీ ఒక 4-5 ఎల్లిపాయల పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైందో చూసి మనం నెక్స్ట్ దీంట్లో ఆవాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటలా అంటున్నాయి కదా మనకు. ఇప్పుడు జీలకర్ర, నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికి లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఎండుమిర్చి కూడా వేసుకోండి ఒక 2 అలా పోపుకి. నెక్స్ట్ కరివేపాకు. చూడండి, కరివేపాకు వేసాను. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం ఇంగువ.
ఇంగు వేసుకున్నాక పసుపు. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసాం కదా, ఇప్పుడు ఇది చింతపండు పచ్చడి దీంట్లో వేసి మొత్తం కలుపుకోవాలి. ఓకేనా? అంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. చూడండి, ఆయిల్లో వేసినాం కదా, ఈ చింతపండు చట్నీ మొత్తం మనకు ఆయిల్లో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇంతే అండి, చింతపండు చట్నీ రెడీ. ఓకేనా? మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? బాయ్.